Hi friends, welcome to మన Ratnam competitive channel. So then first of all మన రత్నం కాంపిటేటివ్ ఛానల్ నుంచి సో నా నుంచి మీ అందరికీ కూడా ఈరోజు వినాయక చవితి శుభాకాంక్షలు మిత్రులారా. ఓకే, ఎవరైతే ఒకవేళ మీలో క్రొత్తగా ఈరోజు మన ఛానల్ మీరు చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మీరు బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. అలాగే సో కొంతమంది సార్ నిజంగా ఒక పేపర్ సర్క్యులేట్ అయితే అవుతుంది, ఇక డిఎస్సి ఒక పది సంవత్సరాల వరకు లేనట్లే అని TET లేదని అంటున్నారు. నేను దాని గురించి చాలా క్లియర్గా క్లారిటీగా చెప్తాను, అది ఫేకా కాదని కూడా చెప్తాను. ఓకేనా, అన్ని విషయాలు చెప్తా. అలాగే మీరు డిఎస్సికి ఎవరైతే టెట్కి డిఎస్సి ప్రిపేర్ అవుతున్నారో నేనైతే కనుక మీకు ఇంత సిన్సియర్గా ఇంత మీకు హార్డ్ వర్క్ చేసి మరీ ప్రతి విషయాన్ని చెప్తున్నా. ఏమంటే మిత్రులారా, ఇప్పటి వరకు నీవు కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి ఉండొచ్చు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఉండొచ్చు. రోజు వినాయక చవితి కనుక నేను మీకు చెప్తున్న మిత్రులు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఈరోజే కనుక గ్రూప్లో జాయిన్ అయితే నీ ఎంత అదృష్టవంతుడు ఎవ్వడూ ఉండడు. నిజం, అది మీ ఇష్టం, మీ వ్యక్తిగతం, అందుకనేమి కాదు. సో గ్రూప్లో నేనేమి ఇక్కడ మీకు ఇంత నాలుగు వేలు ఐదు వేలు ఫీజు ఏం పెట్టట్లేదు. అది మీకు ఇష్టమైతే కనుక గ్రూప్ మెయింటెనెన్స్ కోసం మాత్రమే, అది కూడా జిఎస్టీ నేను అంతా కూడా ఒక సిస్టమేటిక్గా గవర్నమెంట్ పరిధిలోనే చేస్తాను. అర్థమైందండి? సో సార్ నేను మీ గ్రూప్లో జాయిన్ అవుతా, నేను ప్రాక్టీస్లు చేస్తా, మీరు చెప్పినట్టు హార్డ్ వర్క్. ఎందుకంటే ఈరోజు నేను నా స్టేటస్ అండి, నా స్టేటస్ నేనేమి యూట్యూబ్లో వాటిలో నేనేం చెప్పట్లేదు, అర్థమైందా? నా స్టేటస్సే, నా కాల్ లెటర్సే వచ్చినటువంటి ఈ ఇక్కడ బయాలజీ కానీ సోషల్ కానీ మ్యాథ్స్ కానీ గుర్తుపెట్టుకోండి. బయాలజీ ఒకటి, సోషల్ ఒకటి, అలాగే ఎస్జిటి వాళ్ళకి వచ్చినటువంటి నేను మీకు పెడతాను. కాల్ లెటర్సే పెడుతున్నాను, వేరేది ఏది పెట్టట్లేదు కదా. One is to one call లెటర్లే పెడుతున్నాను అది. సో గ్రూపులో కొత్త గ్రూపుల్లో వాటిలో ప్రతి ఒక్కరు ఏదో నేను యూట్యూబ్లో వాళ్ళకిలాగా వీళ్ళకిలాగా పెట్టేసి ఇదిగో మా సంస్థలు ఎన్ని వచ్చినాయి నేను చెప్పట్లేదు, నేను అదేమీ చెప్పను. ఏదైనా ఒరిజినల్ రియాలిటీగా ఉంటుంది రత్నం సార్ దగ్గర. సో హార్డ్ వర్క్ చేయాలి, అలా హార్డ్ వర్క్ చేస్తేనే ఉద్యోగాలు వస్తాయండి, అర్థమైందా? సో అలా కాల్ లెటర్స్ వస్తాయి, దాంట్లో డౌట్ లేదు. ఇక మీకు నా స్క్రోలింగ్ అవుతుంది, దయచేసి ఫోన్ కాకుండా మెసేజ్ పెట్టండి, ఇది నా రిక్వెస్ట్ అండి. సార్ మరి ఏంటి ఇక్కడ అభ్యర్థులు చాలామంది గందరగోళ పరిస్థితులు. అలాగే నెక్స్ట్ వీడియోలో నేను పదమూడు జిల్లాలకు సంబంధించి ఒరిజినల్గా చాలామంది అడిగింది, సార్ అసలు మెరిట్ లిస్ట్లో మెరిట్ లిస్ట్లో క్యాస్ట్లు ఏమో అప్లై చేసిన వారికంటే ఎక్కువ వచ్చారు కదా, అలాగే ఇక్కడ అప్లికేషన్స్ ఎన్ని ఉన్నాయి మాకేం తెలియట్లేదండి అని అడిగారు. నేను నెక్స్ట్ వీడియోలో మీకు చాలా క్లియర్గా అన్ని జిల్లాలకు సంబంధించి అన్ని జిల్లాలకు సంబంధించి ఐదు లక్షల డెబ్బై ఏడు వేల అప్లికేషన్స్ నేను మీకు చూపిస్తాను. అదేనా? ఐదు లక్షల డెబ్బై ఏడు వేల అప్లికేషన్స్ కూడా నేను మీకు చక్కగా చూపిస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచన చేసుకోండి, మీరు చూసుకోండి, తప్పేం కాదు కదా. అర్థమైందా? ప్రతి ఒక్కరు మీరు చూసుకుని అప్పుడు ఒరిజినలా కాదా మీరు ఆలోచన చేసుకోండి. ఇక మనకి ప్రధానంగా మనకి ప్రధానంగా కావాల్సింది ఏంటంటే, సోషల్ మీడియాలో ఒక వార్త అయితే కనుక వైరల్ అవుతుంది. ఇది మీరు చెప్తే కాదు, నేను చెప్తే కాదు, డిఎస్సి స్పోర్ట్స్ వాళ్ళు ఉంటారు కదా, నాలుగు వందల ఇరవై ఒకటి పోస్టులు కదా, అది చూడండి. సామాజిక మాధ్యమాల్లో వీడియో హల్చల్ జరుగుతుందంట విజయవాడ. ఇక్కడ మనం చూసుకుంటే డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు క్రీడా కోటలో క్రింద మూడు శాతం ఉద్యోగాలు ఉన్నాయి. ఎస్ ఉన్నాయి. దీనికి సంబంధించి డబ్బులు ఖర్చు పెడితే, ఇక్కడ చూడండి, డబ్బులు ఖర్చు పెడితే దొడ్డిదో మా దొడ్డు దోవలో దొడ్డి దోవలు అనమాట. సో దొడ్డి దోవలో మన ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ శాప్ అధికారులు పూర్తి సహాయ సహకారాలు మాకున్నాయంటూ ఓ వీడియో ఒక వ్యక్తి వీడియో సామాజిక మాధ్యమాలు హల్చల్ చేసింది. ఇక్కడ దీనికి సంబంధించి నేను స్పోర్ట్స్ వాళ్ళకి సంబంధించినటువంటి విషయాలు గత కొన్ని రోజులుగా నేను చెప్తున్నా, అదేందా, గత కొన్ని రోజులుగా చెప్తున్నా. Category A, category B. నేను క్రికెట్ గురించి మాట్లాడిన తర్వాత క్రికెట్కి ప్రాధాన్యత ఇచ్చారు. హెల్త్ బాగాలేదండి, దయచేసి గుర్తుపెట్టుకోండి. క్రికెట్కి ప్రాధాన్యత ఇచ్చారు. మీరు మాట్లాడిన తర్వాత క్రికెట్ వాళ్ళకి ప్రాధాన్యత వచ్చిందని చాలామంది చెప్పారు. అలాగే ఇక్కడ ప్రతి ఒక్కరూ మరొక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏదండి, శాప్ వాళ్ళు, sports authority of A P. So SAAP వాళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారు, అధికారులు మాకు పూర్తి ఏ మాకు పూర్తిగాను సహాయ సహకార అధికారాలు ఉన్నాయని ఒక వ్యక్తి అయితే కనుక, మరి ఆ వ్యక్తి ఎవరో ఏంటన్నది తెలియదు. దీనికి సంబంధించి గవర్నమెంట్ ఆల్రెడీ ఆ వీడియోల మీద ఆ వీడియోల మీద వాటి మీద కూడా ఏం చేశారు, సైబర్ క్రైమ్ని అయితే కనుక ఆశ్రయించారు. సో అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడుకున్నారు కదా, ఆ వ్యక్తులు మాట్లాడుకున్నటువంటి వాటి మీద సైబర్ క్రైమ్ అయితే కనుక కేసు అయితే కనుక నమోదు చేయడం జరిగింది. జాగ్రత్త వినండి పూర్తిగా ఏం జరిగింది. తాను ప్రభుత్వ అధికారిని అంటూ డిఎస్సి అభ్యర్థులకు ప్రబోల ప్రలోభాలకు ప్రలోభాలకు గురిచేస్తుండడం విజయవాడ నగరంలో కలకలం సృష్టించింది. డిఎస్సి కోటా క్రింద అంటే క్రీడా కోటా కింద ఎంపికైన ఈ రెండు వీడియోలు దుష్ప్రచారం అవుతున్నాయంటూ శాప్ అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఇప్పటికే క్రీ క్రీడాకారుల డ్రగ్స్ వినియోగంపై రచ్చరచ్చ జరుగుతుండగా తాజాగా డబ్బులిస్తే క్రీడాకోటలో ఉద్యోగాలను సామాజిక మాధ్యమాల్లో వీడియో వైరల్ అవుతుండడం ఇక్కడ చర్చనీయాంశంగా మారింది. ఇక ఇలా వెలుగు చూస్తుంది. ఇలాగా చూడండి, ఇక్కడొచ్చింది. విజయవాడ శాప్ కార్యాలయంలో పి వెంకట రమణ నాయక్ ఏవోగా పనిచేస్తున్నారు. ఆయన సోమవారం ఉదయం వాట్సాప్లో డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుపై ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్న వీడియో గమనించారు. ముడుపులు చెల్లిస్తేనే క్రీడా కోటా కింద వచ్చే మూడు శాతం ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ ఒక వ్యక్తి మరొకరితో మాట్లాడారు. అదే వ్యక్తి తాను ప్రభుత్వంలో ఉన్నత అధికారినంటూ ప్రచారం చేసుకున్నారు. ఈ రెండు వీడియోలు ప్రజల్లో శాప్పై తప్పుడు ప్రచారం తప్పుడు అభిప్రాయం కలిగించేలా ఉన్నాయని శాప్ ఏవో వెంకటరమణ నాయక్ పేర్కొన్నారు. ఈ వీడియోలో మాట్లాడిన వారిపై తగిన చర్యలు తీసుకోవాలి అని కోరుతూ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేయగా వారు సోమవారం రాత్రి కేసు నమోదు చేశారు. మీరు చూడండి, ఇక్కడ వాళ్ళు మాట్లాడుకున్నటువంటి విషయాల్ని ఏమైనా వైరల్ అయినాయి. దీని మీద ప్రభుత్వం అయితే కనుక చూడండి, అక్కడ ఉన్నటువంటి అధికారులు వాళ్ళు సైబర్ క్రైమ్ అయితే కనుక ఆశ్రయించడం జరిగింది. ఇక విచారణ చేస్తారు, దానికి సంబంధించినటువంటి వాస్తవాలు ఏంటనేది వెలుగు చూడాలి. కానీ స్పోర్ట్స్కి సంబంధించి ఇక్కడ ఒక విషయాన్ని చాలా కీలకంగా గుర్తుపెట్టుకోండి. స్పోర్ట్స్ అభ్యర్థులు, నేను ఇంతకుముందు కూడా చెప్పా, మెరిట్ ఆధారంగా తీసుకోవాలి. కేటగిరీ ఆధారంగా తీసుకుంటే మెరిట్ వాళ్ళకి ఎక్కడికో ఉంటారు. అప్పుడు మెరిట్ వాళ్ళు కింద నుంచి ఫస్ట్లో ఉంటారు. కేటగిరీ ఆధారంగా తీసుకుంటే సో వీళ్ళు వాళ్ళు కేవలం పార్టిసిపేట్ చేసినా కానీ వాళ్ళు ముందు ఉంటారు. అర్థమైందా? సో దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టకపోతే ఏమైనా న్యాయపరమైన చిక్కులు చాలా వస్తాయి. ఆల్రెడీ నార్మలైజేషన్ మీద వచ్చాయి, అదేనా? నార్మలైజేషన్ మీద వచ్చాయి. ఇక డాట్స్ మీద వచ్చినాయి, కీ రెస్పాన్స్ షీట్స్ మీద వచ్చినాయి, ఒకటి కాదు రెండు కాదు. సో ఆ నమ్మశక్యం చాలామంది నమ్ముతారో లేదో నాకు తెలియదు, అదేనా? అది ఈ దీని గురించి కూడా వచ్చినాయి. ఇక ఐదేళ్ళకి చూడండి, చాలామంది నెక్స్ట్ మేము టెట్కి ప్రిపేర్ అవుతాం, నెక్స్ట్ డిఎస్సి ప్రిపేర్ అవుతాం ఉన్నటువంటి వాళ్ళు ఈ డిఎస్సిలో ఏదో మాకు అర దగ్గర దగ్గరగా ఒక మార్కు, అర మార్కు, రెండు మార్కులు, మూడు మార్కులు అటు ఇటు మేము ఆగిపోయాము, ఇక మేము నెక్స్ట్ డిఎస్సికి మేము సాధన చేస్తాం. ఎందుకంటే మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మీ అందరికీ కూడా తెలుసు ఈ వార్త, అదేందా? మీ అందరికీ తెలుసు, జీవో నంబర్ నూట పదిహేడు అమలైతే జీవో నంబర్ నూట పదిహేడు అమలైతే మరో పదేళ్ళు డిఎస్సి లేనట్టే. ఏమంటే ఇప్పుడు జీవో నంబర్ నూట పదిహేడు రద్దు అయిందా లేదా? ఇది నా క్వశ్చన్కి ఆన్సర్ మీరు పెట్టగలిగితే పెట్టండి, అదేందా? మరి కొంతమంది వాట్సాప్లోను వాటిలోనూ వాళ్ళకి నిజంగా వీళ్ళు చదివేవాళ్ళ కాదన్నది అర్థమైపోతుంది. నాకు తెలుసు, అదేందా. సో ఈ ప్రభుత్వం ఎవరో పాదయాత్ర చేసినప్పుడు యువగళం యువగళం పాదయాత్ర చేసినప్పుడు నారా లోకేష్ గారు ఏం చెప్పారు? నారా జీవో నంబర్ నూట పదిహేడు మేము రద్దు చేస్తున్నాం, సో తొలి సంతకం ఆ సంతకం మేము మెగా డిఎస్సి తర్వాత జీవో నంబర్ నూట పదిహేడు రద్దు అన్నారా లేదు? చేశారా లేదా? దానికి సంబంధించి మీరు కింద కామెంట్ చేయాలనుకుంటే మీరు చేయండి. ఎవరైతే టెట్గో డిఎస్సి ప్రిపేర్ అవుతున్నారో అలాంటి వాళ్ళు సిన్సియర్ అభ్యర్థులు, సీరియస్ ఆస్పిరెంట్స్, ఏదో సోది మీకు సరదా కోసం కామెడీ కోసం అయితే కనుక అది చేయకండి. ఈ రత్నం సార్తో మాట్లాడాలన్నా కానీ అలాగే ఉంటుంది, భయంగానే ఉంటుంది. మీరు ఏదో కోచింగ్ సెంటర్స్లో వెళ్ళిపోయి అక్కడ ఫీజులు కట్టేసి అక్కడ మీరు కనీసం ఈరోజు రెస్పాన్సిబిలిటీ ఉందా లేదా, రెస్పాన్సిబిలిటీ ఉందా లేదా ఆలోచించండి. అదే రెస్పాన్సిబిలిటీ గురించి నేను అడుగుతున్నాను, వేరేది అడగట్లా. సో మీరు ఎంత కట్టారు, ఏం కట్టారు, మీరు అక్కడ మునిగిపోయారా, తేలారా, దొలుతున్నారా, ఇవన్నీ నాకు అనవసరం. ఇవన్నీ నథింగ్ టు వరీ. అదే ఇక నా క్వశ్చన్ మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి ప్రతి ఒక్కరును. ఇప్పుడు జీవో నంబర్ నూట పదిహేడు అమలైతే పదిహేడు వరకు డిఎస్సి లేదన్నారు. జీవో నంబర్ నూట పదిహేడు రద్దు అయిందా లేదా కింద కామెంట్ చేయండి, తెలిసిన వాళ్ళు చేయండి. అదే నిజంగా డిఎస్సి అభ్యర్థులు అయితే చేయండి, TET అభ్యర్థులు అయితేనే చేయండి, లేదా చేయకండి. ఇక ప్రధానంగా మనకి ప్రధానంగా కావాల్సింది ఏంటంటే రీసెంట్గా ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలోనే మంత్రి నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా మాట్లాడారు. ఏమని? ప్రతి ఏడాది డిఎస్సి ఇస్తామన్నారు. ఈ ఏడాది అయిపోయింది, రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి వదిలారు అంటే అన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు ఇచ్చారు కదా, అర్ధరాత్రి వచ్చింది, ఇవన్నీ మీకు తెలుసు, నేను చెప్పవసరం. ఓకే, సో డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైంది రెండు వేల ఇరవై ఐదులో, ప్రతి ఏడాది అన్నారు. నెక్స్ట్ ఇయర్ రెండు రెండు వేల ఇరవై ఆరు చంద్రబాబు నాయుడు పుట్టినరోజుకో లేదా నారా లోకేష్ పుట్టినరోజు ఏదో పుట్టినరోజుకు వస్తుంది, మొత్తం మీద వస్తుంది. లేదా నెక్స్ట్ ఇయర్ ఉపాధ్యాయుల దినోత్సవానికైనా రావచ్చు, అంతే. సో ఈ మధ్యలో కొంత ఖాళీలు ఏర్పడితే దాన్ని బేస్ చేసుకుని ఏదో మళ్ళీ మెగా మెగా డిఎస్సి లేదంటే బంపర్ డిఎస్సి ఆ డిఎస్సీలు అని చెప్పట్లేదు. మినిమం ఒక ఐదు వేలు ఆరు వేలు నాలుగు వేలతో అటు ఇటుగా రావచ్చు, మ్యాక్సిమం రావచ్చు అంతవరకు. అదేంటే ఈలోపు TET అనేది ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే ఇంతవరకు గత ఎనిమిది నెలలు పైన అయిపోయింది కదా, ఎనిమిది నెలలు దాటిపోయింది. TET ఇచ్చారా? ఎవరా? ఎప్పుడు ఇచ్చారు? రీసెంట్గా కోర్టుకు కూడా సమర్పించిన దాంట్లో మేము ఏడాదికి ఒకసారి TET ఇస్తా ఉన్నారు. ఈ సంవత్సరం ఇస్తారు, ఈ సంవత్సరం ఇస్తారు, గుర్తెట్టుకోండి. నాకు తెలిసినంత వరకు ఈ సెప్టెంబర్ చివరి నుంచి అక్టోబర్లో TET అయితే కనుక జరుగుద్ది. డిసెంబర్ లోపు డిసెంబర్ లోపు ఎగ్జామ్ పెట్టచ్చు, లేదంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఆ మాసంలో జరగవచ్చు. ఇక మనకి ఖచ్చితంగా అయితే కనుక స్పెషల్ డిఎస్సి అనేది, ఎందుకంటే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉంది కదా, సుప్రీంకోర్టు చెప్పింది కదా రెండు వేల రెండు వందల అరవై పోస్టులు స్పెషల్ డిఎస్సి, ఇంచుమించుగా ఎనభై ఎనిమిది వేల వరకు కూడాను ఇక్కడ రాష్ట్రంలో స్పెషల్ డిఎస్సి చేసినటువంటి అభ్యర్థులు ఉన్నారు. కాబట్టి నాకు తెలిసి నేను అందుకని వీళ్ళందరికీ ఉపయోగపడే విధంగా ఆ గ్రూప్ ఫామ్ చేశా. ఏదో నేనేదో ఇక్కడ ఏమండి ఇన్స్టిట్యూట్ వాళ్ళైతే కోర్టులు దండుకుంటారు, మీ అందరికీ తెలుసు. నేను ఇక్కడ సామాన్యమైన వ్యక్తిని, నేనేం ఇక్కడేనో ఫీజులు పెట్టేసి నాకు ప్రత్యేకంగా ఒక కోచింగ్ సెంటర్ ఉంటే, అర్థమైందా, నాకు ప్రత్యేకంగా కోచింగ్ సెంటర్ ఉంటే అప్పుడు తెలుస్తుంది మీకు.
సో చాలామంది ఇప్పటికీ అడుగుతున్నారు, మీ కోచింగ్ సెంటర్ ఎక్కడ సార్, మేము వచ్చేస్తున్నాం సార్, జాయిన్ అవుతున్నాం. నాకంటూ కోచింగ్ సెంటర్ లేదు, ఉన్న వాస్తవం చెప్తున్నా. నేను అలాగని గవర్నమెంట్ ఎంప్లాయీని కాను, నేను గవర్నమెంట్ ఉపాధ్యాయుని కాదు. సో వాళ్ళు వీళ్ళు దోచుకున్నట్టుగా నేను దోచుకోను, ఉన్నది చెబుతున్నా. అదేనా, నీకు ఇష్టమైతే కనుక నువ్వు జాయిన్ అవ్వు, లేకపోతే లేదు, నో ప్రాబ్లం. నాకున్నటువంటి వాళ్ళు వాళ్ళకి ఉద్యోగాలు రావాలని నేను కోరుకుంటా. నా రిజల్ట్ చూపిస్తాను కానీ అంతేగాని నేనేం మాటలు చూపించను. నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. కానీ ఇక్కడ నోటిఫికేషన్ అయితే కనుక ఇప్పుడు మంత్రి గారు ఏదో చెప్పారు సార్, ఇది ఇదంతా ఫేకా కాదో చూసుకోండి. మంత్రి గారు చెప్పారు ఏది ప్రతి ఏడాది, ఓకే ఆయన చెప్పింది నేను కాదు అని అన్నారు అనుకో, చాలామంది అభ్యర్థులు ఎలా ఉంటుందో తెలుసా, <clears throat> నేనే నేనే అభ్యర్థిని అయితే ఫస్ట్ నా మనోభావాలు దెబ్బతిన్నాయి. రెండు, మీరు చెప్పడం వల్లే కదా ప్రతి ఏడాది ఇస్తామని చెప్పారు, కనీసం రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి ఇవ్వాలిగా. మీరు ఒకవేళ ఇవ్వరా, మీరు ఖచ్చితంగా చెప్పండి. సో కోర్టును ఆశ్రయించు అనుకో, మీరు చెప్పడం వల్ల వీళ్ళు ఎంత ఖర్చు పెట్టేశారు, ఈ వ్యక్తికి ఎంత ఖర్చు అయింది, దీనికి ఇలాగ రాష్ట్రంలో ఎంతమంది ఎంత ఖర్చు పెట్టారు, ఈ ఖర్చు అంతా ఇవ్వండి అంటే కనుక కోర్టు చెప్తే ఇవ్వరా? మీరే ఆలోచన చేయండి ఎంత. అందుకనే ఖచ్చితంగా ఇస్తారు. ఏంటంటే నేను చెప్పలేకపోతున్నా సమాధానాలు. చాలామంది నన్ను సో ఎలా ఉందంటే ఓ విసిగించడం, ఫస్ట్ ఓ విసిగించడం చెప్తే ఇట్లా మంత్రి గారు చెప్పారు కదా, ఆ న్యూస్ ఒకసారి మీరు చదవండి, జాగ్రత్తగా చదవండి, మీ సబ్జెక్ట్ తెలుసు కదా. తెలియకుండా మరీ బొత్తిగా ఏంటంటే ఈరోజు వాళ్ళకే వీళ్ళకే అంటే తెలియదు. సో మీరు డిఎస్సి ఆస్పిరెంట్ ఏమంటే డిఎస్సి ఆస్పిరెంట్స్ అంటే కోడి గుడ్డు కూడా ఈగలు మిగుతారు తెలుసా మీకు ఆ విషయం పూర్తిగా తెలియదు. చెబితేనే నంబరు వినరు. ఎందుకంటే ఇంకా అన్ని విషయాలు దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇక కాల్ లెటర్ల విషయంకి వస్తే సో ఆల్మోస్ట్ చాలా వరకు అయితే కనుక కాల్ లెటర్స్ డౌన్లోడ్ అయినాయి. కొంత ఎక్కడైనా టెక్నికల్గా, రెండోది కొంతమంది అభ్యర్థులు సార్ ఒకవేళ మా ర్యాంక్ దగ్గరికి వచ్చి అయిపోయింది, అలాగే కొంతమంది ఏంటంటే ట్రైబల్కి సంబంధించినటువంటి ఓపెన్లు చూపించాలా ఏంటి ఇది ఏం జరుగుతుందని అడుగుతున్నారు. ఇవంతా కూడా విద్యాశాఖ చూసుకుంటుంది. ఇప్పుడు నేనేం దాని గురించి నేను చెప్పవసరం లేదు, అదేంటండి. సో దయచేసి ఉన్న విషయాలు ఉంటే ఏదైనా ఈ రత్నం సార్ మీకు ముఖం మీదే చక్కగా చెప్తాడు. నా గ్రూప్లో వాళ్ళందరూ కూడా ఇదే. సో ఇవాళ వినాయక చవితి కాబట్టి చాలామంది అయితే కనుక చక్కగా జాయిన్ అవుతున్నారు, యాడ్ అవుతున్నారు. ఎంతకంటే మీకు మంచిగా ఎవడు.